Dubai వేదికగా జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్లో చాహల్ తలుక్కున మెరిశాడు. అయితే ఇందులో విచిత్రం ఏముందని అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది అసలు మ్యాటర్. మనోడు సింగిల్గా వచ్చి మ్యాచ్ చూస్తే ఎటువంటి సమస్య ఉండేది కాదు. దుబాయ్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో చాహల్ స్టాండ్స్లో ఒక మహిళతో కనిపించాడు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. భార్య ధనశ్రీ వర్మతో విడాకుల కేసు నడుస్తున్న సమయంలో చాహల్ ఇలా మరో అమ్మాయితో కనిపించడం సంచలనంగా మారింది. చాహల్ మిస్టరీ గర్ల్తో కనిపించడంపై నెటిజన్లు రకరకాలుగా రియాక్ట్ అవుతున్నారు. చాహల్ కొత్త ప్రియురాలు ఈమె అంటూ కొందరు కామెంట్స్ చేస్తుంటే, భార్యకు విడాకులిచ్చి కొత్త ప్రియురాలను సెట్ చేసుకున్నాడని మరికొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కారణంగానే ధనశ్రీ వర్మ చాహల్కు విడాకులిచ్చి ఉంటుందనే అభిప్రాయాన్ని మరికొందరు వ్యక్తం చేస్తున్నారు. చాహల్ ఇటీవలే తన భార్య ధనశ్రీ వర్మకు విడాకులిచ్చాడు. yuzvendra chahal, ధనశ్రీ వర్మల మధ్య అభిప్రాయభేదాలు రావడంతో ఈ జంట విడాకుల బాట పట్టారు. వీరి విడాకులపై పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. మొదట చాహల్ తన భార్య ధనశ్రీతో ఉన్న ఫోటోలన్నింటినీ తొలగించాడు. ధనశ్రీ కూడా చాహల్ను సోషల్ మీడియాలో అన్ఫాలో చేసింది. అంతకు ముందు ధనశ్రీ వర్మ తన ఇన్స్టాగ్రామ్లో తన పేరు నుంచి భర్త పేరుని తొలగించింది. దీంతో అప్పటి నుంచి వీరి విడాకుల గురించి పుకార్లు చేశాయి. ఈ ప్రచారానికి తగ్గట్టుగానే వీరు విడాకులు తీసుకున్నారు. తమ విడాకుల గురించి ఈ జంట అధికారికంగా ప్రకటించారు. బాంద్రా ఫ్యామిలీ కోర్టులో చాహల్, ధనశ్రీ వర్మ విడాకుల తుది విచారణ సాగుతోంది. ఇదే సమయంలో చాహల్ నుంచి ధనశ్రీ వర్మ 60 కోట్ల రూపాయలు భరణం తీసుకున్నట్టు వార్తలు వచ్చాయి.